నిన్న నైట్ ఎపిసోడ్ మొత్తం హౌస్లో టెన్షన్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. రీతు చౌదరి కోసం స్పెషల్ ఇమ్యూనిటీ టాస్క్ ఇవ్వడం కంటెస్టెంట్స్ని షాక్కి గురిచేసింది. భరణిగారి లాకెట్ సీన్ డ్రమాటిక్గా కనిపించింది. మాస్క్ మ్యాన్ స్ట్రాటజీలు మాత్రం నెగిటివ్గా మారుతున్నాయి. ప్రియా, తనుజా గొడవ మళ్లీ పెరిగి మధ్యలో కళ్యాణ్ వచ్చి సీన్ని కూల్ చేయడానికి ట్రై చేశాడు. ఇదే సమయంలో శ్రీజ గేమ్ ప్లే అందర్నీ ఇంప్రెస్ చేసింది. ప్రియా డ్రామా చేస్తుందన్న ఫీల్ హౌస్లో స్పష్టంగా కనిపించింది. సంజనా గారి ఎమోషనల్ అవుట్బర్స్ట్ని చూసి కంటెస్టెంట్స్ ఆమెకు సపోర్ట్ ఇచ్చారు. హరీష్, సంజనా గొడవ మాత్రం హౌజ్ను రెండు గ్రూపులుగా విడగొట్టింది. మాస్క్ మ్యాన్ గేమ్ వల్ల టెన్షన్ ఇంకా పెరుగుతోంది. ఈ ఎపిసోడ్లో కనిపించిన ట్విస్టులు హౌస్ డైనమిక్స్ మొత్తాన్ని మార్చేస్తున్నాయి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి, నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.